భయ ఈసారి విజయవాడలో జగన్ గారు ఖచ్చితంగా గెలుస్తారు అంటే జగన్ గారు పార్టీ ఇక్కడ ఎందుకంటే టీడీపీ గట్టి పోటీ ఉంది ఇక్కడ ఏదైనా సరే జగన్ గారు చూసుకోవట్లేస్తారు కానీ ఇంకే క్యాండిడేట్ ఆ క్యాండిడేట్ అని ఉండదండి మాకు మేము కేవలం అతను చూసి ఇన్స్పైర్ అనమాట అతను అతని మీద ఎన్ని కేసులు పడినా ఎన్ని చేసినా సరే అంతే తట్టుకునే శక్తి ఒక మనిషికి కావాల్సిందేంటి మాట మీద నిలబడ్డం క్రెడిబిలిటీ నెక్స్ట్ వచ్చి ఎంతటి ఉత్తీర్ణ అయినా తట్టుకుని ముందుకెళ్ళాలి కొందరు కొందరు పార్టీలు చూసాం కొందరు కొందరు పార్టీలు పెట్టారు కలిపేసారు ఇవన్నీ చూసాం కానీ అతను వచ్చాడు సింగిల్గా వచ్చాడు సింగిల్గా ఉన్నాడు ఇప్పటికీ సింగిల్గా ఉండి ఇప్పటికీ సింగిల్గా వెళ్తాడు మేము ఎందుకంటే ఆయనతో ఆయనకి ఇన్స్పైర్ అయ్యింది కారణం అదే ఒకటి ఒక స్టూడెంట్కి కానీ ఎవరికి కానీ మనం ఒక టార్గెట్ని పెట్టుకున్నామంటే ఆ టార్గెట్ని ఖచ్చితంగా మిస్ అవ్వకుండా కొట్టడమే మన ధ్యేయం అలాంటిది అతను అనుకున్నారు ముఖ్యమంత్రి నేను అవ్వాలి ఖచ్చితంగా జనాలకి మంచి చేయాలని అయ్యారు మంచి చేశారు నెక్స్ట్ కూడా అతనికి వస్తారు ఎందుకంటే ఇది కూడా బలంగా మేము ఎందుకు నమ్ముతామంటే అంటే కొన్ని కొన్ని పల్లెటూరులో అన్న మాది తూర్పు సైడ్ అప్పుడు వచ్చి ఉండేవాళ్ళం పాత్ర మీ స్కూల్లో చదువుకునేటప్పుడు స్కూల్ మొత్తం మరుగుదొడ్లు ఇవే బాగాలేవు మా స్కూల్ ఎదురుగా పెంటలు ఉండేవి ఇప్పుడు పెంటల బదులు ఒక విలేజ్ క్లినిక్ వచ్చింది సచివాలయం వచ్చింది నెక్స్ట్ అంగన్వాడి కేంద్రం ఒకటి వచ్చింది ఆ ఎదురుగా నెక్స్ట్ రోడ్లు పొలాల వరకు వేశారంట మేము చుట్టూ తిరిగి వెళ్ళాలంటే రోడ్లు పన్నెండు కిలోమీటర్లు స్కూల్కి హై స్కూల్కి ఇప్పుడు ఆరు కిలోమీటర్ పొలాలను వెళ్ళి కంకరాలు ఉంటాయి కదా అదంతా ఉండేది రోడ్డు ఇప్పుడు అలా కాదు చిన్నగా సైకిల్ జస్ట్ నడుచుకుని వెళ్ళిపోతుంది వాక్ బుల్ ఇస్తే ఫోర్ టూ ఫోర్ కిలోమీటర్స్ అంటే కష్ట కష్టపడి మేము చాలా కష్టాలు పడ్డామన్న ఆ కష్టాలకి ఇప్పుడు అంటే మా ఊరు మనం వెళ్ళేటప్పుడు చెప్పారనమాట పిల్లలు అన్న అప్పుడు కానీ ఇప్పుడు చాలా బాగుంది ఎందుకంటే స్కూల్కి ఈజీగా వెళ్ళి రాగలుగుతాను నెక్స్ట్ పెద్దలు కూడా పెన్షన్ కానీ ఇంటింటికి ప్రతి ఇంటికి సచివాలయ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ స్కీమ్ అన్న ఒడిశా అంటే మొత్తం అందరూ అనుకు అనమాట మేము విన్నది మా చుట్టాలు రిలేటివ్స్ ఉంటారు కదా ఇది కూడా మన రాష్ట్రంలో కూడా ఉంటే బాగుండు అనే మాటలు అనమాట నేను విన్నది అందుకే ఈ జెండదు ఈ జెండే మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాం ఇతరులు ఏమని అనుకోవచ్చు అంటే వీడికి ఎందుకు రాంట పిచ్చే జగన్ అంటే అతను చూసి ఇస్తారా మేము మేము ఈరోజు ఈ స్టేట్లో ఉన్నామంటే ఆయన చూసుకునే ఆయన చూసి నేర్చుకునే ఇదేదనమాట మాకు గట్టిగా కష్టపడ్డాడు ఒకటి అనుకున్నాడు అయ్యాడు మాకు కొన్ని గోల్స్ ఉన్నాయి అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా సరే అసలు అనుకున్నది ఖచ్చితంగా సాధించే వరకు కొట్టడం అన్న అంటే చదువుకునే నీకు అవసరం అంటే అన్నా ఇప్పుడు ఇప్పుడు మొన్న పాలిటి పాలిటిషియన్ చెప్తారు యువత పాలిటిక్స్లోకి రావాలి పాలిటిక్స్ని సపోర్ట్ చేయాలి కొందరుద్దారు కానీ ఇప్పుడు మెయిన్ డబ్బులు లేకుండా పాలిటిక్స్లో మనం ఏం మిడిల్ క్లాస్ చేయగలం అన్నా నీకు ఒకటి చెప్తాను వినన్నా డబ్బులు లేకుండా వచ్చే చేయలేము అనేసి అయితే లేదన్నా ఎందుకంటే నేను చాలా మందిని చూపిస్తాను ఇన్స్పైర్ అయితే అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ అసలు అతను అనుకుంటే అని అనుకోకపోతే అసలు ఇంత ఇంత స్థాయికి వెళ్ళే అన్న ప్రధాని అయ్యారు అతను ఒక టీ విన్నా స్టోరీ అబ్దుల్ కలాంజీ అతను మన ప్రధాని నెక్స్ట్ వచ్చి అంబేద్కర్ గారు అయితే అసలు అతను స్థాయి అతను ఇది అంటే మనం దూరం మనం దూరం ప్రజలు దూరం పెట్టినా సరే ఆయన ప్రజల్లోకి వెళ్ళి ఆయన ఏంటో చూపించారు ప్రతి ఒక్కరికి అంబేద్కర్ అంటే తెలియపున వాళ్ళు ఎవరు లేరు కదన్న నెక్స్ట్ అబ్దుల్ కలాం గారు కానీ ఇలా మరి వీళ్ళకి డబ్బులు అన్న ఇచ్చేసారు చెప్పండి ఇప్పుడు మెయిన్ మెయిన్ పొలిటీషియన్స్ కూడా వస్తానారన్న అంటే ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్ర రాజకీయాలు కానీ ఇప్పుడు తెలుగు రాజకీయాలు ఎక్కడైనా కూడా మన పక్కన అంటే ప్రాంతీయ రాజకీయాలు ఎక్కడైనా కూడా వాళ్ళ వారసులకు వాళ్ళ పిల్లల పిల్లలకే ఉంటే తప్ప సొంతంగా ఎదిగిన నాయకులు చాలా తక్కువ అని చెప్పేసి అంటూ ఉంటారు దానికోసం మన కెరీర్లు ఓ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పోయినా రాకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి మొన్న ఇక్కడ జాబ్దే అవ్వదా ఫిఫ్త్ జాబ్దే ఫోర్త్ జాబ్దే అనుకుంటా దాంట్లో మీకు తెలుసో లేదో ఒక వైట్ రేషన్ కార్డు ఉన్న అతనికి అభ్యర్థిగా ఇచ్చారు లిస్టులో అదే ఎందులో వందలు ఒక్కరికి వస్తుంది కదా వందలు ఒకరికి వస్తుందంటే పీపుల్ అంతే మనిషి దగ్గరికి వెళ్ళి సేవ చేసి చేయగలిగే వ్యక్తికే అతను ఆల్రెడీ చెప్పారు ఇంకెవరైనా చెప్పగలరా నువ్వు చెప్పు నేను మంచి చేస్తే నా ఓటు వేయండి లేకపోతే అయ్యొద్దు ఇంకెవరైనా మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరికి నమ్మలే చెప్పలేరు చెప్పలేరు వాళ్ళు చేయలేరు కాబట్టి చెప్పలేరు మేము చేసాం మేము చేసామని ధైర్యం మాకుంది నమ్మకం మాకుంది ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారని మాకు నమ్మకం ఉంది అందువల్ల మేము అన్న ఎందుకు ఓ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని అంటే అంతలా చేస్తున్నాము అభివృద్ధి అనేది ఇప్పుడు చాలా కాన్స్టిట్యువెన్సీలో ఇంతకు ముందు లేనిగా అన్న ఇప్పుడు కంపెనీస్ ఇవన్నీ పేర్లు చెప్తాను మొత్తం నలభై రెండు కంపెనీలు తెచ్చారన్న మన వచ్చిన తర్వాత మన వచ్చిన తర్వాత నలభై రెండు కంపెనీలు తెచ్చారు కావాలంటే ఒకటన్నా మాకు ఎవరి వల్ల రూపాయి వస్తుందనో లేదో లేదో నేను సోషల్ మీడియాలో పనిచేస్తున్నా పని చేస్తున్నానంటే రూపాయి తీసుకొని కాదన్న నా స్వదాగా నేను నమ్ముకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయన్ని గెలిపించుకోవాలి ఎందుకంటే నా ఫ్యామిలీలో నా చుట్టుపక్కల ఫ్యామిలీలో మంచి జరిగిందని చెప్పారు కాబట్టి కాలంలో ఒక చిన్న స్టోరీ చెప్తాను అన్న మా దగ్గరలో ఒక అమ్ముంది అనమాట వాళ్ళ ఆయన చనిపోయాడు మొన్న ఒక అక్క అడిగింది ఎందుకమ్మా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలి అని అక్క చెప్పింది ఒకటే వార్నింగ్ కాదు అది స్వీట్గా అన్న మా ఆయన చనిపోయిన తర్వాత నా పిల్లల్ని చదివేస్తున్నాడు మా అన్నయ్య జగన్మోహన్ రెడ్డి నాకు ఆ ముప్పై ఐదు వేలు ఇస్తారు కదన్నా ఆ స్కీమ్ వస్తుంది ఆ పద్దెనిమిది వేలు ఆ స్కీమ్ వస్తుంది నెక్స్ట్ వచ్చేటప్పటికి పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకునే పిల్లల్లాగా చూస్తాను ఇప్పుడు మనం చదువుకునే రోజులు వేరు ఇప్పుడు రోజులు చూస్తాను కదా పిల్లల్ని చూస్తుంటే వీళ్ళు ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అని తెలుసుకోవడానికి మనకి అరగంట బయటింది నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్ బయట బోర్డులు స్కూల్లో సీట్లు ఖాళీ లేవని ఎప్పుడైనా అలాగా ఆ అమ్మ అదే చెప్పింది నెక్స్ట్ మా ఊళ్ళో రైతు భరోసా మాకు పడుతుంది పెన్షన్ నాకు వస్తుంది రిన్తో పెన్షన్ నాకు వస్తుంది ఇంకా నాకు ఏది కావాలమ్మా ఈ అన్నగే ఓటేస్తానని చెప్పింది ఇలాంటి వ్యక్తులు ఎక్కడ చదువుతారన్న మనకి మొత్తానికి విజయవాడలో ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరెత్తా రా మళ్ళీ ఖచ్చితంగా ఎగరేస్తామన్నారు వందకు వంద శాతం ఎగరేస్తాం ఎందుకంటే ఆ స్థాయిలో మేము కష్టపడతాం ఆమె నచ్చిన మీ మెచ్చిన నాయకుడు నచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన కోసం ఎంతవరకు వెళ్తామన్న ఆయన ఒకటి చెప్పిన ఎవరితో గొడవలు పడద్దు వీలైతే మనం చేసిన మనిషి ప్రజల్లోకి వెళ్ళాలి అంతేగాని ఎవరితోనూ గొడవలు పడి ఎవరితోనూ ఏదో పెట్టుకునేది ఇతర రాజకీయాలు చేసే పని రాజకీయ నాయకులు చేసే పని మనం అలా చేయొద్దు మనం చేస్తే విశ్వతిని కొన్ని ఇవి క్రెడిబిలిటీ విశ్వతిని ఇవన్నీ కలు కలగలిపిన మనుషుల్లో మనం ఉండాలి ఎవరితో గొడవలు పడద్దు ఖచ్చితంగా మనకు జరిగిన మంచి మనం చెప్తాం వీలైతే జనాలకు మనం నచ్చి చేసి మంచి చేసేమంటే ఓట్లేస్తారు లేదంటే అలా నచ్చలేదు కాబట్టి ఓట్లేరు మనం ఎలానే చెప్పుకుందాం ఎలానే ముందుకు వెళ్దాం అని చెప్పాడు మా నాయకుడు థ్యాంక్ యూ ఈసారి ఎన్నికలలో జగన్ గారు గెలిచే అవకాశం లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి మీరేమో అవన్నీ ఉత్త కోతలేనండి ఎందుకు గెలవరు జగన్ అనేవరు ఎందుకు గెలవరు చెప్పండి మాట ఎన్ని సంక్షేమ పథకాలు అన్ని సంక్షేమ పథకాలు అర్హుడైనా ప్రతి ఒక్కరికి అది కులం చొల్ల మతం చొల్ల పార్టీ చొల్ల ఏది చొల్ల టీడీపీ గవర్నమెంట్ వ్యక్తికి కూడా మన ప్రభుత్వాలు అన్ని పథకాలు అందుతున్నాయి ప్రతి ఒక్క పథకం అమ్మఒడి కానివ్వండి సబ్సిడీ లోన్స్ కానీ ఏదైనా సరే ప్రతీది ప్రతీది జగన్ గవర్నమెంట్లో అందరికీ అందుతుంది ఒక టీడీపీ వాళ్ళకి లేదు బీజేపీ లేదు కాంగ్రెస్ లేదు అందరూ ప్రతి ఒక్కరు అర్హుడే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నవరత్నాలు అందుతున్నాయి అలాగే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ మళ్ళీ జగనన్న గవర్నమెంటే ఫామ్ చేస్తుంది వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా ఈసారి కొట్టబోయే దెబ్బ అపోజిషనే ఉండదు కుంభస్థలాలకు కదిలిపోతాయి అంతే జై జగన్ నియోజకవర్గం ఏంటి మా నియోజకవర్గం గన్నవరం నియోజకవర్గం గన్నవరం గన్నవరంలో వైసీపీ గెలిచే ఛాన్స్ ఉందంట ఇప్పుడు నాకు తెలియదు నేను రాజకీయంలో తిరగను రాజకీయంగా మనకి సంబంధం లేదు మనంతా ఎంటర్టైన్మెంట్ జగన్ గారి పరిపాలన గురించి ఎలా అనిపిస్తుంది బాగానే బానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే ఈయన మెరుగ్గా చేస్తారా లేకుంటే చంద్రబాబు నాయుడు గారు మెరుగ్గా చేస్తారా బాగానే జగన్ గారు బాగానే చేస్తున్నాడు జగన్ గారు బాగానే ఇంకా జగన్ రెడ్డి పరిపాలన ఈసారి ఇంకా కొనసాగుతూ బాగుంటుంది మీరు అనుకుంటున్నారా ఇంకా టైం కూడా అదంతా ప్రజల చేతుల్లో ఉంటది మనం ఒక్కళ్ళే అనుకుంటే ఉండదు యూత్